వినాయక చవితికి వినాయక లడ్లు, పెద్ద పెద్ద లడ్లు నేతితోటి జీడిపప్పుతోటి ఎలా కట్టుకోవాలో బూందీ లడ్డు చూపించాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఏంటంటే మనం వినాయక చవితి ఇంకా 2-3 రోజుల్లో దగ్గరకు వచ్చింది కదండి. మనం వినాయక చవితికి వినాయక లడ్డు, పెద్ద లడ్లు ఎలా కట్టుకోవాలి, ఏ ఏ క్వాంటిటీతో కట్టుకోవాలి, పంచదార ఎంత పట్టిద్ది, శనగపిండి ఎంత పట్టిద్ది, పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తా. ప్లీజ్ లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఫస్ట్ తీపి కళాయి పెట్టేశాను, నీళ్లు పోస్తున్నానండి. ఇప్పుడు ఇదిగోండి పంచదార ఖచ్చితంగా డబ్బాతోటి డబ్బా పంచదార తీసుకున్నాను. కొలత మీకు మీరు ఏ డబ్బాతో అయినా తీసుకోవచ్చు. దీని దగ్గర శనగపిండి చెప్తాను నేను, ఓకేనండి. పాకం అయితే రావాలి. ఓకేనండి, ఇప్పుడే పాకం వచ్చింది, పొంగు వస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడే పాకం. చాక్లెట్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదా గంట కలర్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన కలరు వేసుకోవచ్చు, రెడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం గంట కలర్ యూజ్ చేస్తున్నా, ఎక్కువేం వేయట్లేదండి, కొంచెం చాలా తక్కువ వేసాను. ఓకేనండి, ఇదిగోండి యాలకుల పొడి అయితే వేస్తున్నా కొద్దిగా. ఇప్పుడు ఉడికేటప్పుడు వేస్తే ఏంటంటే పంచదార ఉండ రవ్వ ఉండిద్ది కదా, యాలకుల పొడి అంతా రవ్వ రవ్వగా ఉండిద్ది కదా, పంచదార వేసేసాం కదా, రవ్వ కూడా ఉడికి మనకి బాగుండిద్ది అనమాట. లేదంటే లడ్డు తినేటప్పుడు మనకు రవ్వ రవ్వగా తగిలిద్ది. ఇప్పుడు వేస్తే మనకు ఆ రవ్వ అనేది తగలకుండా స్మూత్గా ఉండిద్ది లడ్డు అనేది. నేను చూపిస్తాను, నాకైతే అవసరం లేదు పాకం చూడాల్సిన అవసరం, మీకోసం అయితే చూపిస్తున్నా. ఇదిగోండి సన్న తీగ వచ్చింది చూసారా, క్లియర్గా కానొస్తుందండి. ఇదిగో సన్న తీగ, ఇదిగో ఇట్లా అంటే తెగిపోయిద్ది. ఇదిగో దగ్గరగా అంటే తెగిపోకుండా ఉండిద్ది. ఇంకోసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇదిగో ఇలాగా అండి. ఇదైతే దించేసుకున్నాను పాకం అయితే. ఇది ఈరోజు చెక్కల పిండి చకోడి పిండి హడావిడిగా ఉందండి వీడియో. ఆ రెండు కూడా అక్కడ అండి. ఆయిల్ కళాయి పెట్టుకున్నాను, ఇప్పుడు ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి అయినా తీసుకోవచ్చు, నేను ఆయిల్ తీసుకున్నాను. డబ్బా పంచదారకి ఇట్లా తలకొట్టి డబ్బా పిండి తీసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా. ఇంక ఇప్పుడు దీన్ని మనం కలుపుకోవాలి. మీరు మిస్కర్ ఉంటే మిస్కర్తో కలుపుకోండి, ఉండకట్టకుండా కలుపుకోవాలి పిండి అనేది. మనం ఇలా కలుపుకోవాలి, చూపించాలిగా. బజ్జీల పిండి కన్నా ఇంకొద్ది లూజుగా కలుపుకోవాలి. ఇదిగోండి నేను ఇప్పుడైతే దీంట్లో పోసుకొని, గంట ఉంది కదా మాకు బూందీ తీయటానికి, బూందీ గంటలో వేసుకొని ఇట్లా ఏళ్ళతోట అయితే తిప్పుతున్నా. ఫుల్ కాక రావాలండి బూందీ కొట్టాలంటే. సన్న కాక మీద కొడితే బూందీ పొంగదు మనకి, ఫుల్ కాక రావాలి. లేదంటే బూందీ పొంగదు, బూందీ పొంగకుండా సప్పబడిపోయింది. ఇదిగోండి ఇట్లా చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. నేను ఫుల్ కాక మీద కొట్టుకున్నాను. శనగపిండి మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం లైట్గా శనగపిండి బరకుంటే బాగుండిద్ది మనకి. ఇదిగోండి, మళ్ళీ ఇంకంతే సేమ్ 2 గరిటెలు వేసుకున్నా, 2 చేతులు వేసుకొని మళ్ళీ ఇట్లా ఏళ్లతోటి ఇలా తిప్పాలి. ఇట్లా రుద్దకూడదు, ఇట్లా రుద్దితే మనకు బూందీ రావు. ఇట్లా తిప్పితేనే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. బూందీ మనకి ఇదిగోండి, ఇందాక ఫుల్ కాక మీద కొట్టేసరికి ఎర్రగా వచ్చింది. ఇప్పుడు కొంచెం కాక తక్కువ ఉండేసరికి నార్మల్గా ఉండి. ఈ బూందీ మనకు 75% ఆగాలండి, 100% ఆగకూడదు. 75% కరకర అంటే సరిపోతుంది. 100% ఏగితే లడ్డు అనేది కరకర అనిద్ది అనమాట, మెత్తక రాదు లడ్డు, గట్టిగా ఉండిద్ది తినేటప్పుడు, చాలా కటువుగా ఉండిద్ది లడ్డు. అట్లా లేకుండా మనకి మృదువుగా స్మూత్గా లడ్డు ఉండాలంటే బూందీ 70% ఏగితే, 75% ఏగితే సరిపోతుండే మనకి అండి. ఇంకా అయిపోయింది పిండి మొత్తం. ఇటు చూపించమ్మా. ఇదిగోండి పిండి మొత్తం బొచ్చులోది అయిపోయింది. ఇంకా మొత్తం కొట్టేశాను. ఇంక ఇది ఒక్క వాయ అయిపోయింది. ఇది ఒక్కరో రాదులేండి, తీసేసాను. ఇదిగోండి వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేసుకున్నాను. ఓకేనండి, జీడిపప్పు కూడా వేయించుకున్నాను నేను. ఇదిగోండి ఇది చూడండి, జీడిపప్పు కూడా అయితే వేయించుకున్నాను. ఈ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం దించుకున్నాం కదా ఇందా పాకం, ఆ పాకంలో ఈ బూందీ అనేది పోద్దాం. నాకెందుకో డౌట్గా ఉందండి, కొంచెం బూందీ ఆపాను, చూసి పోసుకుందాం, పడతాయో లేదో మొత్తం చూసి పోసుకుందాం. ఇప్పుడైతే కొంచెం ఆపాను. ఓకేనండి, ఇవి కూడా పడతాయి, పోస్తున్నా మొత్తం ఉన్నాయన్నీ. పట్టవేమో అని కొంచెం డౌట్ వచ్చిందిలే కానీ తర్వాత ఇంకా పడతాయి అర్థమైపోయింది. కొంచెం కలుపు అట్లా మనం చూసి కలుపుకోవచ్చు. బూందీ ఒకవేళ ఎక్స్ట్రా కొట్టుకున్నా ఇంకా పట్టిద్ది కదండి, ఇంత పాకం ఉంది అంటే ఈ బూందీ అంతా ఈ పాకం పీల్చుకునిద్ది మనకి. అప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుండిద్ది. బూందీ పీల్చుకుంటేనే లడ్డు అనేది మనకి బాగుండిద్ది. ఇప్పుడు దీంట్లో నేను ఇదిగోండి జీడిపప్పు అయితే వేస్తండే.
వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి పచ్చకర్పూరం ఒక్క నలుసే వేస్తున్నా, చిటికెడంత పచ్చకర్పూరం వేసుకున్నా నేను. ఇదిగోండి, ఇది వచ్చేసి నెయ్యి, ఆవు నెయ్యి. ఇది ఆవు నెయ్యి మంచి స్మెల్గా ఉండిద్ది వినాయకుడి లడ్డుకి, అందుకని ఆవు నెయ్యి అయితే వేసాను. అబ్బా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా మనకి ఒక అరగంట పట్టిద్ది. అరగంటలో 2-3 సార్లు కలుపుకోవాలి మనం దీన్ని ఇట్లా. దీంట్లో ఏం వేసుకున్నా పచ్చకర్పూరము, యాలకుల పొడి, ఆవు నెయ్యి, జీడిపప్పు. మనం వేసుకోవాలంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, బాదం పప్పు అవి కూడా వేసుకోవచ్చు. ఇంకోండి చూసారు కదా, ఇది 2-3 సార్లు కలుపుకోవాలి. కలుపుకుంటా ఒక అరగంట సేపు ఆరనేయాలి. ఇప్పుడు చూడండి, ఇందాకటికి ఇప్పటికే పాకం చాలా అబ్జర్వ్ చేసేసుకుంది, మొత్తం పీల్ చేసుకుంటుంది అనమాట. ఇంక ఇలానే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే పాకం అనేది పీల్ చేసుకుంటూ ఉండిద్ది అనమాట. ఇదిగోండి, ఇదైతే పాకం పీల్చుకుంది. ఇంకొంచెం వేడుందండి, ఒక 5 నిమిషాలు ఆగడదాము, ఒక 5 నిమిషాలు ఆగుదాము. ఇదిగోండి, ఈ లోపల ఖాళీగా ఉంటుంది ఎందుకని చకోడీ అయితే చుట్టుకుంటున్నాను నేను. ఇవాళ పని బిజీగా ఉందిలేండి, ఒకరువా చకోడీ చుడుతున్నాను. ఈ చకోడీ కాసిన చుట్టేసరికి అది ఆరేసిద్ది. ఇంకా చకోడీ పళ్ళెం పక్కన పెట్టేసి లడ్లు కడతాను. ఓకేనండి, ఇదైతే ఆరిపోయింది మనకి, శుభ్రంగా పాకం పీల్చుకుంది. లడ్డు వేడి ఉందిలే కానీ మరీ అంత వేడి లేదనమాట, లైట్ వేడి ఉంది. ఇంక ఇప్పుడు మనం ఈ లడ్డుని ఇలా మదాంపుకోవాలి. మదాంపుకుంటే ఏంటంటే మనకు ముద్దకు వచ్చింది అనమాట లడ్డు. ఇలా మదాంపుకోవాలి, కొద్దిగా వేడి ఉండిద్ది పర్లేదు, వేడిగానే మదాయించుకుంటే ఏంటంటే మనకి లడ్డు, వినాయకుడి లడ్డు అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చిద్ది అనమాట. మీరు అంత వేడి పట్టలేకపోతే ఇదిగోండి శుభ్రంగా నీళ్లు, చేతులు నీళ్లు కడుక్కొని శుభ్రంగా తడి లేకుండా ఒక క్లాత్కి మొత్తం తుడిచేసుకోవాలి. చెయ్యి తడి అనేది అస్సలు ఉండకూడదు, ఒక్కరు తడి ఉన్నా కానీ బూజు వచ్చిద్ది, తడి ఓకేనండి, ఇదంతా నేనైతే మదాయించేసుకున్నాను మొత్తం శుభ్రంగా. చూసారు ఇట్లా మదాయించేసుకొని మనకి కాలితే చేయి శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకొని మళ్ళీ మదాయించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనకి వినాయకుడి కాడ పెట్టే లడ్డు అనేది చూసారా. నేను జీడిపప్పు వీటి మీద అతికించలేదండి, నేను లోనే పోసేసాను, న్యాచురల్గా ఉండాలని. కావాలంటే మీరు దీని మీద అతికించుకోవచ్చు జీడిపప్పు. ఇదిగోండి చూసారు కదా లడ్డు అనేది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ పెట్టేశాను. ఇంకో లడ్డు చేసుకుందాం మనం మళ్ళీ. అలాగే మీరు పెద్ద కష్టపడే అవసరం లేదు, మదాయించుకుంటే మనకి ఈజీగా లడ్డు అనేది వచ్చేసిద్ది అనమాట. కష్టపడే పని ఏమి ఉండదు. కాకపోతే కొద్దిగా వేడి ఉండిద్ది. వేడి పట్టలేని వాళ్ళు చేయి కడుక్కొని క్లాత్తో తుడుచుకొని మళ్ళీ చేసుకోవటమే. ఇదిగోండి, దీన్ని కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. అయిపోయిందండి, 2 లడ్లు కట్టేశాను. ఇది మూడో లడ్డు. 4 లడ్లేనండి వచ్చేది, ఇది అంతకన్నా ఎక్కువ రాదు. చిన్న చిన్న వినాయకుళ్ళు కాడ పెట్టుకోవచ్చు అనమాట. ఇది మనం ఇంట్లో వినాయకుడి కోసమైనా ఒక్క లడ్డు అయినా తయారు చేసుకోవచ్చు మనం. చాలా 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 బాగుండిద్ది అనమాట. ఇదిగోండి, చూసారు కదా, ఈ 4 లడ్లు. ఇప్పుడు బుడ్డి లడ్డు అయిద్దండి, ఇదొకటి చేసేసుకున్నా. అయిపోయినాయి లడ్డు కట్టుకోవటం అయితే మొత్తం మనకి. చూసారు కదండి, లడ్లు అయితే కట్టేశాను, వినాయక లడ్లు. ఇది చిన్న లడ్డులే అండి, ఇది పక్కన పెట్టేసా. చూసారుగా, ఒక్కో లడ్డు మనకి దగ్గర దగ్గరగా ముప్పావు కేజీ సుమారు వచ్చేసింది. మీరు ఇంట్లో పెట్టుకునే వినాయకుడి కోసం అయితే చాలా చాలా బాగుంటాయి ఈ లడ్లు. మీరు ఇంట్లో చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఎలా చేసుకోవాలో కొలతలతో సహా చెప్పాను. మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకైతే షేర్ చేద్దాం అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్. నేను ఇంత కష్టపడి వీడియో చేసినందుకు మీరు కామెంట్ పెడితే ఏంటంటే నాకు కొంచెం హ్యాపీగా ఉండిద్ది, పలానా వాళ్ళు చూస్తున్నారని నేను అనుకుంటాను అనమాట. Thank you so much.